నమస్తే క్యూబ్ టీవీ. ఈరోజు మరి కొత్త రకమైన విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం. ఏంటి అంటే face pack, face glow pack. So మన ప్రతి ఒక్కరికి కూడా అందం అంటే చాలా ఇష్టం. ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా అందంగా ఉండాలని ఉంటుంది. దా ఏమి కనిపిస్తుంది మనం ఎవరి దగ్గరికైనా ముందుగా వెళ్ళేది face. So face first attraction అనేది మనకి ఉండాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. మన స్కిన్ గ్లోగా కావాలి, అందంగా ఉండాలి, మనం ఎప్పుడు కూడా ఫ్రెష్గా మనం అందరికీ కనిపించాలని అనుకుంటాం. సో దాంట్లో భాగంగా మన చాలామందికి ఫేస్ పాలిపోయినట్టు, తర్వాత బ్లాక్గా ట్యాన్ పట్టేసింది అంటూ ఉంటారు కదా, నల్లగా అయిపోయింది, బయటికి వెళ్ళాము నల్లగా అయిపోతుంది, పింపుల్స్ వచ్చేస్తున్నాయి, తర్వాత బ్లాక్ హెడ్స్ వస్తున్నాయి. వీటన్నింటినీ మనం ఎన్నో క్రీమ్స్ వాడుతూ ఉంటారు. కానీ మన ఇంట్లోనే, మన అందుబాటులోనే మనకి చాలా విషయాలు, మన వంటగదిలోనే చాలా వస్తువులు మనకి మన దగ్గరే ఉన్నాయి. వాటిని ఉపయోగించి మన అందాన్ని మరింత అద్భుతంగా మెరుగుపరుచుకోవచ్చు. సో వాటన్నింటికి మనకి కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మనం చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా ఫస్ట్ మనము ఫేస్ బాగుండాలి అంటే, గ్లో రావాలి అంటే శరీరంలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండాలి. నీరు శాతాన్ని ఎక్కువగా మనం తీసుకోవాలి. అలాగే మజ్జిగ బాగా తీసుకోవాలి. పులుపు ఉండే పదార్థాలను కూడా తీసుకుంటే మన స్కిన్ని చాలా స్మూత్గా, ఎటువంటి పింపుల్స్ రాకుండా సహకరిస్తుంది. అదేంటంటే ఉసిరి తినొచ్చు, జామ పండు తినొచ్చు, అరటిపండు తినొచ్చు, తర్వాత మనకి పప్పాయి పప్పాయి పండు తినొచ్చు. ఇవన్నీ కూడా జ్యూసుల రూపంలో కాకుండా ఫ్రూట్స్ మనం ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండాలి. ఆ ఫ్రూట్స్ని అప్లై చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. సో ఈ స్కిన్ గ్లో కోసం ఈరోజు తెలుసుకోబోతున్నాం కాబట్టి కొన్ని ఇంగ్రీడియంట్స్ని మేము ముందుకు తీసుకొచ్చాను. వాటితో మనము ఫేస్ ప్యాక్ వేసుకొని ఆ ట్యాన్ని గ్లో తీసుకురావడానికి, స్మూత్ తీసుకురావడానికి, ఎటువంటి పింపుల్స్ లేకుండా వాటిని కంట్రోల్ చేయడానికి, కూల్గా ఉంచడానికి, చాలా షైనీగా, కలర్ఫుల్గా, అంటే కలర్ఫుల్గా అంటే మనం ఏదైతే బ్లాక్గా ఉన్నామో కొంచెం మన వైటిష్గా వచ్చేయడానికి కూడా సహకరిస్తుంది. ఇప్పుడు చిన్నప్పుడు మనకి నలుగులు పెట్టేవారు, పసుపు రాసేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవ్వరు కూడా పసుపుని ఉపయోగించట్లేదు. సో ఇవన్నీ వాడినప్పుడు మన శరీరంలోని ఏదైతే ఫేస్కి ఎటువంటి వెంట్రుకలు కూడా లేకుండా మనకి సహాయపడేది. ఇప్పుడు మనం పసుపు అది వాడట్లేదు, నలుగు పెట్టట్లేదు, మనం బయటికి వెళ్తే మనం అనేక రకాల క్రీములు వాడుతున్నాం. అలా కాకుండా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి ఫేస్ గ్లో బాగా వచ్చేటట్లు, ట్యాన్ పోయేటట్లు మనం ఈ యొక్క ప్యాక్ని ఉపయోగించుకుందాం. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ని మనం దీంట్లో తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ముఖ్యంగా మనం ఇక్కడ తీసుకున్నది మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్తున్నానండి. సో ఈ ప్యాక్లో మీకు ఎక్కువ గ్లో వచ్చి సహకరించడానికి ఇది ఈ పౌడర్ ఏంటంటే మినపపిండి అండి. మినపప్పు మనము ఇడ్లీకి, దోశలకి, గారెలకి వాడుతున్నాం కదా. ఇది ఫేస్ కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. రింకిల్స్ని రాకుండా, అంటే వృద్ధాప్యమైన ముడతల్ని రాకుండా ఇది మీకు చాలా ఈ ప్యాక్ ఉపయోగపడుతుంది. సో ఇది మినపపిండి. ఇంకొకటి ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ని పౌడర్ చేశాను, మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. So flax seeds flax seeds జల్లు మనం హెయిర్కే కాకుండా ఫ్లాక్స్ సీడ్స్లో వచ్చే జల్లు గుణం కూడా ఫేస్కి ముడతలు రాకుండా చేస్తుంది, స్మూత్నింగ్గా ఉండేటట్లు చేస్తుంది, వైట్ వచ్చేటట్లు చేస్తుంది, పింపుల్స్ని కంట్రోల్ చేస్తుంది ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి. ఇది కూడా ఈ ఈ యొక్క ప్యాక్లో మనం ఒక రెండో ఇంగ్రీడియంట్ తీసుకున్నాం. అదేవిధంగా మెంతులు, మెంతులు జుట్టుకే కాదండి, అందానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్స్, స్కిన్ మీద మచ్చలు, ముడతలు, పింపుల్స్ రాకుండా సహకరిస్తుంది. ఈ మెంతుపిండి చాలా, అంటే మెంతుల్ని మనం పౌడర్ చేసుకొని పెట్టుకొని ఈ ఇంగ్రీడియంట్ కలుపుకుంటున్నాం. అంటే మినప్పిండి, ఫ్లాక్సీడ్, తర్వాత మెంతులు. అదేవిధంగా coffee, coffee already almost ever గ్రీన్గా మనకి చెప్పుకోవచ్చు. అంటే హెయిర్కే కాదు ఫేస్ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో అంటే బ్లీచింగ్ తత్వం కూడా ఉంటుంది. ఎందుకంటే వైట్ రావడానికి, సో బ్లాక్ని బ్లాక్గా ఉన్న ఫేస్ని వైట్నింగ్గా, ట్యాన్ని కంట్రోల్ చేసే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా పింపుల్స్ రాకుండా, ఇంకోటి స్మూత్గా ఉండేటట్లు. తర్వాత ఏదైతే మనం బయట ఎక్కువ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ముడతలు పడినట్టు, వేలాడినట్టు, చర్మం పాలిపోయినట్టు కనిపిస్తుంది, దాన్ని కంట్రోల్ చేస్తుంది కాఫీ పొడి. సో ఇంకా ఐదో ఇంగ్రీడియంట్ ఏంటంటే రైస్. రైస్ కూడా ఫేస్కి చాలా ఉపయోగపడుతుంది. సో మనం ఇంకొకటి చెప్పొచ్చు, అంటే సింపుల్గా చెప్తున్నాను ఇందులో చెప్పే దాంట్లో, మనం రైస్ ఇంట్లో రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని కొంచెం బాగా నలిపేసి మనం ఫేస్కి పెట్టి నలుగులో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది రైస్ని, అన్నం వండిన అన్నాన్ని. అట్లాగే ఇందులో మనం రైస్ పిండి తీసుకుంటున్నాం. ఈ రైస్ ఫ్లోర్ ఏంటంటే, సో ఏదైతే మనకి హోల్స్ ఏదైతే పొల్యూషన్ తోటి మనకి మూతబడి ఉండిపోయాయో వాటన్నింటినీ కూడా మనం క్లియర్ చేసి మంచి ఆక్సిజన్ని బా అంతా లోపలికి వెళ్ళడానికి సహకరించేటట్లు చేస్తుంది. హోల్స్ మూతపడకుండా మనకు కనబడినవి చర్మంలో చాలా చిన్న చిన్న సూక్ష్మమైన హోల్స్ ఉంటాయి, దాన్ని ఆక్సిజన్ విడుదల చేసి వెళ్ళేదానికి కూడా సహకరిస్తుంది అనమాట. మన శరీరము అంత రకాలుగా మనకి సృష్టిలో సృష్టించి ఇచ్చాడు దేవుడు. దాన్ని మనం కాపాడుకోవడానికి క్రీములు, కెమికల్స్ అవి కాకుండా మనం ఈ ప్యాక్ని మనం వేసుకుంటూ ఉంటే తరచుగా రోజు వేసుకోవచ్చు, రోజు తప్పి రోజు వేసుకోవచ్చు, ఏ వయసు వాళ్ళన్నా వేసుకోవచ్చు. సో ఈవినింగ్ టైం వేసుకోండి ఈ ప్యాక్ని. ఈవినింగ్ వేసుకొని ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఉంచుకోండి. తర్వాత నీళ్లు తడి చేసుకొని సో మసాజ్ చేసుకోవాలి టెన్ మినిట్స్. ఏదన్నా సరే ప్యాక్ వేసుకున్నప్పుడు టెన్ మినిట్స్ దాంతో మసాజ్ చేసుకొని, మనకి ఫేషియల్కి వెళ్తే గంటల తరబడి చేస్తారు కదా, మీరు టెన్ మినిట్స్ చేసుకోవచ్చు. ఈ టెన్ మినిట్స్ మసాజ్ చేసుకొని చల్లటి వాటర్తో కలుపుకోవాలి. అయితే దీన్ని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి, వీటన్నింటినీ కూడా మనము ప్రిపేర్ చేసుకొని ఒక దాంట్లో మనం కలుపుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించడానికి కొంచెం మాత్రమే కలుపుతాను. అయితే ఇక్కడ ఒక చిన్నది ఏంటంటే, మీరు ఫ్లాక్సీడ్ ఉంది కాబట్టి ఇక్కడ మనం హాట్ వాటర్ని దగ్గర పెట్టుకొని సోక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సోక్ చేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకొని హాట్ వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలి. అంటే కొంచెం నానబెట్టాలి. మీ ఇందులో నేను పెరుగు కానీ హనీ కానీ ఏమీ చెప్పట్లేదు. సో ఓన్లీ వాటర్, అది కూడా హాట్ వాటర్. ఈ హాట్ వాటర్తో ఈ హాట్ వాటర్ వేసి మనం కొంచెం దీన్ని ప్యాక్కి అనుగుణంగా ఉండేటట్లు చేసుకొని నానబెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువైంది వేసేటప్పుడు. సో మీకు ప్యాక్ వేసుకోవడానికి అనుగుణంగా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా జారు గుణం కూడా వస్తుంది కొంతసేపటికి, ఎందుకంటే ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కదా, కొంచెం జల్లాగా ఉంటుంది. అలాగే మినప్పిండి ఉంది కదా, ఇది జారు గుణం ఉంటుంది. అలాగే మెంతులు మెంతులు కూడా మీకు జారుగా. ఇవన్నీ కూడా ఫేస్కి ప్యాక్ పట్టినట్టు, మన ఫేస్ ప్యాక్ చక్కగా పట్టినట్టు మనకి ఆరు ఆరేంత వరకు ఉంచుకోవాలి ఈ ప్యాక్ వేసుకొని. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూడండి, ఫస్ట్ కలిపినప్పుడు మీకు వాటర్ లాగా అనిపించింది. సో సోక్ అవుతున్న కొలది ఇది చిక్కదనం వచ్చింది, గమనించారా? సోక్ అయిన కొలది మనకి చిక్కదనం వచ్చింది. ఓకేనా? చూడండి, మన ఫస్ట్ వాటర్ లాగా అనిపించిందా, ఇది సోక్ అవ్వంగానే చిక్కదనం వచ్చింది. ఇది హ్యాండ్స్కి, తర్వాత నెక్కి, తర్వాత ఫేస్కి పూర్తిగా మనం ఇది ప్యాక్లా వేసుకొని, దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏ కెమికల్ లేదు. చాలా మీకు వాడి చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది చాలా గుణం ఉంది, ఉపయోగపడుతుంది. ఫస్ట్ ప్యాక్లోనే మీరు ఒక రిజల్ట్ని మీరు చూస్తారు. సో ఇటువంటి ప్యాక్ని మీరు ప్రిపేర్ చేసుకొని చూడండి, ఇలా చిక్కదనం వచ్చేసింది కదా. ఇలా వచ్చిన దాన్ని బాగుందా? సో ఈజీగా ఉంది కదా, ఇట్లాంటిది చాలా బాగుంది. మన ఇంట్లో ఉంది, వెయ్యి రూపాయలు ఖరీదు చేసే ఫేస్ ప్యాక్, అవునా? అలాగే బ్యూటీ పార్లర్కి వెళ్తే ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఇస్తాం, ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మీరే చక్కగా దీన్ని ప్రిపేర్ చేసుకొని ఫేస్ ప్యాక్ వేసుకోండి. సో పింపుల్స్ని తగ్గించడం, రింకిల్స్ని తగ్గించడం, బ్లాక్ హెడ్స్ కానీ స్మూత్గా ఉండేటట్లు కానీ, ట్యాన్ని కంట్రోల్ చేసేది, తర్వాత ఫేస్ అంతా కూడా చాలా గ్లోగా ఉంటుంది. దీంతో పాటు మనం మాట్లాడుకున్నట్టు మజ్జిగ రాత్రులు అంటే మనం ఒక మా నాన్నగారు చెప్పేవారు చిన్నప్పుడు, మంచి ఫోటో బాగా అందంగా రావాలంటే చక్కగా మజ్జిగ తాగేసి మధ్యాహ్నం పడుకోమనేవారు. చాలా గ్లోగా ఉండేదండి ఫేసు. అట్లా ఎందుకు? వాటర్ కంటెంట్ మనం తీసుకుంటున్నాం, మజ్జిగ రూపంలో తీసుకుంటున్నాం. అందులో పుల్లటి పదార్థాలని మనం తీసుకోవాలి. పుల్లటి పదార్థాలు మామిడి పళ్ళు దొరుకుతున్నాయి, మామిడికాయలు అట్లా అటువంటి ఎందుకు తింటున్నాము, ఉసిరికాయలు ఎందుకు తింటున్నాము, రోజు ఒక ఉసిరికాయ తినడం, ఇట్లాంటివన్నీ చేయాలి. అంటే సి విటమిన్ అనేది మన శరీరానికి అందితే శరీరం గ్లోగా ఉంటుంది, వైట్నింగ్ వస్తుంది, తర్వాత పింపుల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి తెలుసుకొని మనం ఎప్పుడు ఎప్పుడు లెర్నింగే, ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకున్నవన్నీ కూడా మన అందుబాటులో ఉన్న కెమికల్ లేని వాటితోటి మనం ఉపయోగం చేసుకోవాలి. సో ఈరోజు చెప్పుకున్న ఈ ఐదు ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన ఈ ప్యాక్ని మనం ఉపయోగించుకొని తెల్లగా మన ఫేస్ని చాలా అందంగా గ్లామర్గా చేసుకుందాం. ఓకేనండి, ఉపయోగిస్తారని నేను అనుకుంటున్నాను. Thank you అండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.